బెట్టింగ్ యాప్ లో ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి 20 లక్షలు నష్టపోయారు. ఆ నష్టం నుంచి భరించలేక ఆత్మహత్య చేసుకుంటానని తండ్రికి వీడియో కాల్ చేశారు. ఈ విషయం పోలీసులకు తెలియచేయడంతో అదృష్టవశాత్తు పోలీసులు బాధితుడిని కాపాడారు. మధురవాడ IT సెజ్లోని మిరాకిల్ సాఫ్ట్వేర్ కంపెనీలో కె సుందర్ పనిచేస్తున్నారు. ఇటీవల బెట్టింగ్ యాప్ ద్వారా 20 లక్షల వరకు నష్టపోయారు. దీంతో సూసైడ్ చేసుకుంటున్నట్టు తండ్రి సత్యనారాయణకు వీడియో కాల్ చేశారు. వెంటనే తండ్రి 112కు ఫోన్ చేయగా పోలీసులు మొబైల్ లొకేషన్ ట్రాక్ చేసి రామానాయుడు స్టూడియో ఎదురుగా ఉన్న బీచ్ వద్ద సుందర్ను గుర్తించారు. వెంటనే అతన్ని కాపాడి కౌన్సిలింగ్ చేశారు. బాధితుడు సుందర్కు భార్య, ఒక కుమార్తె ఉన్నారు. బెట్టింగ్ యాప్ల బారిన పడవద్దని పోలీసులు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఫోటోషాప్లోకి లాగావా అంటున్నాను. ఏ ఏ ఏ పంపించారు అది?
డాడీ నన్ను క్షమించు. ఇంక నా వల్ల అవ్వట్లేదు. నేను బతకాలని లేదు నాకు. నాకెంతో క్లియర్ చేసావు కానీ నేను మారట్లేదు. నా వల్ల కాదు. నీ ముఖం చూపించుకోలేకపోతున్నాను. నా వల్ల అవ్వట్లేదు. ఎంతో కష్టపడుతున్నాను అప్పులు క్లియర్ చేయడానికి, కానీ అవ్వట్లేదు. పెరిగిపోతుంది రోజు రోజుకి. 21 లక్షలు అప్పు అయిపోయింది. నా వల్ల స్మైలీని బాగా చూసుకో, దానికి ఏమి తెలీదు. చచ్చిపోతాను, నా వల్ల అవ్వట్లేదు. నా ఫోన్ అవ్వకపోతే ఇక్కడ బీచ్ రోడ్లో ఎత్తుక్కోను. నా వల్ల అవ్వట్లేదు. ప్లీజ్ ప్లీజ్, నా వల్ల అవ్వట్లేదు. నేను ఏం చేసుకోలేను, నాకు అవ్వట్లేదు అసలు. నేనంత ట్రై చేశాను కానీ నా వల్ల అవ్వట్లేదు. నేను ఏం చేయలేను అమ్మా అసలు. నా వల్ల అవ్వట్లేదు అసలు. నాకు చచ్చిపోవాలని ఉంది. నా వల్ల అందరూ ఇబ్బంది పడిపోతున్నారు. నా వల్ల నేనే ఎంత తప్పు చేశాను అసలు. ఎంత క్లియర్ చేసినా సరే నేను అసలు మారట్లేదు. నేను ఏం చేస్తున్నానో కూడా తెలియట్లేదు నాకు. నా వల్ల మీరందరూ ఇబ్బంది పడిపో అసలు. పాపం స్మైలీకి దానికి ఏమీ తెలియదు. దాన్ని బాగా పెంచండి. ఉంటాను. నా ఫోన్ అవ్వకపోతే ఎక్కడ వెతుక్కొని బీచ్ రోడ్లో ఉంటాను. ప్లీజ్ బాగుంటు.